Good morning friends, ఈరోజు మనకు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినటువంటి ఈ రౌటర్ని ఎలా మన స్కూల్లో ఫిట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ రౌటర్లో ఉండేటటువంటి పార్ట్స్ అన్నీ పక్కన పెడదాం. ఇట్లా మనకి ఈ బాక్సెస్ అనేవి రావటం జరుగుతుంది. సో ఇవి తీసి పక్కన పెడదాం. మీరు గమనించండి, వన్ బై వన్ ఎలా మనం సెట్ చేసుకోవాలో చూద్దాం. సో ఈ బాక్స్ని పక్కన పెట్టేస్తున్నాము. ఇక్కడ మనం చూసినట్లయితే మొదటిగా ఇక్కడ రౌటర్ అనేది ఇవ్వటం జరిగింది. సో దీనికి ఈ విధంగా మనకు ఇలా కనిపిస్తూ ఉంటాయి. సో వీటిని ముందుగా మనం రిమూవ్ చేద్దాం. సో ఈ నాలుగుని రిమూవ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. సో నెక్స్ట్ మనకి గమనించినట్లయితే ఇక్కడ మనకి ఒక ఛార్జింగ్ అంటే దీనికి పవర్ అడాప్టర్ ఇచ్చారు. సో ఈ పవర్ అడాప్టర్ని మనము ఎక్కడ ఫిట్ చేసుకోవాలని అంటే దీన్ని మనం ఓపెన్ చేసుకున్న తర్వాత ఇది వెనక మనకి పోర్ట్ చూసారా, ఈ పోర్ట్ అనేది ఇక్కడ మనకి ఇచ్చారు, గమనించారా? Nine volts three ampere three volts and thirty six volts అని ఇచ్చారు చూసారా. సో దీంట్లో ఇది ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇట్లా దీన్ని ఇట్లా ఇన్సర్ట్ చేసిన తర్వాత దీన్ని ఇట్లా పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ నాలుగు పోర్ట్లు కనిపిస్తున్నాయి చూసారా. Cellular port, WiFi port, cellular port, WiFi port. So ఇక మనకి సెల్యులార్ పోర్ట్స్కి ఇక్కడ ఉండేటటువంటి ఈ సెల్యులార్ పోర్ట్స్ని మనం కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకటి సెల్యులార్ పోర్ట్ అనేది నేను రిమూవ్ చేసి ఇక్కడ ఉండే ఈ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ అనేది ఈ సెల్యులార్ పోర్ట్కి కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనము దీనికి కనెక్ట్ చేద్దాం. సో ఈ సెల్యులార్ పోర్ట్ని సెల్యులార్ ఇక్కడ రాసి ఉంది కదా, సెల్యులార్ ఎం అని. సో దీనికి ఇట్లా మనం రైట్ సైడ్ తిప్పినట్లయితే అది ఈజీగా ఫిట్ అవుతుంది. సో ఇలా మనం ఫిట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి రెండో సెల్యులార్ పోర్ట్ ఉంది కదా, సో ఈ రెండో సెల్యులార్ పోర్ట్ అనేది మనం దీన్ని తీసేసుకొని ఇక్కడ మనకి సెకండ్ వన్ కనిపిస్తుంది చూసారా, సెల్యులార్ పోర్ట్ ఏ అని కనిపిస్తుంది కదా. సో దానికి మనం దీన్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇట్లా పెట్టేసుకొని మనం ఇట్లా రైటింగ్ మనం తిప్పినట్లయితే అది ఫిట్ అవుతుంది చూసారా. సెల్యులార్ పోర్ట్ సెల్యులార్ పోర్ట్ రెండు మనం ఫిట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వైఫై పోర్ట్లు మనం ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ విధంగా మనకి ఒక రెండు వైఫై పోర్ట్లు అనేవి ఇవ్వడం జరిగింది. సో ఈ వైఫై పోర్ట్ అనేది దీని నుంచి మనం దీన్ని రిమూవ్ చేసేద్దాం. సో ఈ వైఫై పోర్ట్ని ఇక్కడ మనం దీనికి కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇట్లా మనం ఇట్లా పెట్టుకొని ఇట్లా మనం ఫిట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఈ ఎడ్జ్కి ఈ గ్యాప్ అనేది వచ్చేలా చూసుకోవాలి. సో ఇట్లా వచ్చిన తర్వాత దీన్ని ఇట్లా బెండ్ చేసుకుంటాం చూసారా. ఇట్లా బెండ్ చేసుకుంటే పైకి ఇలా వస్తుంది. సో నెక్స్ట్ ఇంకొక సెల్యులార్ పోర్ట్ ఉంది కదా, దీన్ని కూడా మనం ఇంకొక వైఫైకి వైఫై పోర్ట్ని ఇంకో వైఫై పోర్ట్ మనం కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని ఇట్లా రొటేట్ చేసి ఫిట్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా దీని వైపు ఇది వచ్చేలాగా చూసుకోవాలి. దీనిపైన ఇట్లా మనం బెండ్ చేసినట్లయితే ఈ విధంగా సెల్యులర్ పోర్ట్ అనేది సారీ వైఫై పోర్ట్స్ అనేవి మనం కనెక్ట్ చేసుకుంటాం. గమనించారా? ఒకటి సెల్యులర్ పోర్టు, రెండు వైఫై పోర్టు, మూడు సెల్యులర్ పోర్టు, నాలుగు వైఫై పోర్టు కింద మనం రాసి ఉన్నాయి. సో ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత మనకు ఈ పైన యాంటీనాస్ అనేవి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఫోర్ జీ సెల్యులర్కి మనకి ఎండింగ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. సో దీన్ని మనం ఈ రౌటర్ పైన ఇట్లా మనం పెట్టేసుకోవాలి. దీన్ని కూడా రౌటర్ పైన ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా రెండు ఇట్లా స్ప్రింగ్స్ మాదిరిగా ఉంటాయి. సో వీటిని ఈ వైఫై పోర్ట్లు మనం ఈ సెల్యులర్ పోర్ట్లకి ఇట్లా ఫిట్ చేసుకోవాలి. సో ఇలా మనం ఫిట్ చేసుకున్న తర్వాత మొదటిది, రెండవది రెండు కూడా మనం ఇట్లా ఫిట్ చేసుకున్న తర్వాత మనం పవర్ దీనికి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇది సెటప్ అయితే ఈ విధంగా మనం కంప్లీట్ చేసాము. దీన్ని మనం పవర్కి కనెక్ట్ చేద్దాం. సో ఇక్కడ ఉండే ఈ అడాప్టర్ను మనం ప్లగ్ ఇన్ చేద్దాం. సో ప్లగ్ ప్లగ్ ఇన్ చేసిన తర్వాత ఇక్కడ మనం స్విచ్ చేసుకుందాం. స్విచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు గమనిస్తే ఈ విధంగా మనకు రావటం జరిగింది. ఇక్కడ చూసారా, సిగ్నల్స్ అనేవి ఇలా వస్తున్నాయి. ఇక్కడ మనకి నెట్ అనేది బ్లింక్ కాలేదు, చూసారా, నెట్ అనేది మనకు రాలేదు. సో మనం ఏం చేయాలి, ఇక్కడ మనకు ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ మనకు నెట్ అని కనిపిస్తుంది చూసారా, అది లో లోలో బ్లింక్ అవుతుంది. సో సిగ్నల్ అనేది మనకు రాలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే క్లిక్ చేసినట్లయితే చూడండి, ఇట్లా వైఫై మనం ఆన్ చేసినట్లయితే ఇక్కడ మనం పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో పాస్వర్డ్ అనేది A P T S two thousand twenty three అని పడుతుంది. సో మనం పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత మనకు చూసారా, ఇక్కడ మనకు ఈ విధంగా కిందకు మనం స్వైప్ చేసినట్లయితే ఇలా కనెక్టెడ్ అని పడుతుంది, వితౌట్ ఇంటర్నెట్ అని పడుతుంది. సో మనకి సిగ్నల్ అనేది రావటం లేదు. సో సిగ్నల్ వచ్చిన తర్వాత మనకు ఇది మనకి కనెక్ట్ కావటం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ చూసారా, సిగ్నల్ అని పడుతుంది. సో సిగ్నల్ అనేది మనకి బ్లింక్ అవుతూ కనిపిస్తుంది. మీరు గా బాగా గమనించండి. నేను కొద్దిగా బ్రైట్నెస్ని అడ్జస్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, సిగ్నల్ దగ్గర వైట్గా బ్లింక్ అవుతూ ఉంది కదా. సో ఈ విధంగా మనకి సిగ్నల్గా వచ్చిన తర్వాత పక్కన మనకి సెల్యులర్ కూడా ఇక్కడ చూసారా, సెల్యులర్ కూడా ఈ విధంగా రావటం జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కనెక్ట్ కావటం జరుగుతుంది. చూసారా, ఇప్పుడు మనకు ఇక్కడ వైఫై అనేది సిగ్నల్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ నేను ఆల్రెడీ నా మొబైల్ డేటాని ఆఫ్ చేశాను. బట్ ఇక్కడ మనకి వైఫై సిగ్నల్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు మనం ఏదైనా బ్రౌజ్ చేస్తే అది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఉదాహరణకు బీఆర్కే నాలెడ్జ్ టైప్ చేసి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఇంటర్నెట్ అనేది రావడం జరుగుతుంది. చూసారా, బీఆర్కే నాలెడ్జ్ మన ఛానల్ అనేది ఓపెన్ అయ్యింది. ఇలా ఈ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఈ విధంగా మనం రౌటర్కి ఎలా కనెక్షన్ చేయాలి అనేది మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ విధంగా గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినటువంటి ఈ రౌటర్ను మన స్కూల్లో ఈజీగా మనం కనెక్ట్ చేసుకోవచ్చు. అలానే మనం టీవీకి కూడా ఎలా ఎలా కనెక్ట్ చేయాలో చూద్దాం. ముందుగా మన టీవీని స్విచ్ ఆన్ చేసుకొని స్విచ్ ఆన్ స్విచ్ ఆన్ చేసుకున్న తర్వాత కొద్ది సమయం ఇలా మనం వెయిట్ చేయాలి. టీవీ అనేది మనకు ఆన్ కావడం జరుగుతుంది. ఇలా ఆన్ అయిన తర్వాత మనం మనకు ఇచ్చినటువంటి రౌటర్లో ఉండేటటువంటి వైఫైని దీనికి ఎలా కనెక్ట్ చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. సో మనకు టీవీ అనేది ఆన్ కావడం జరిగింది. ఇప్పుడు మనం సెట్టింగ్స్లోకి వెళ్ళి సెట్టింగ్స్లోకి వెళ్దాం. హోమ్లో సెట్టింగ్స్లోకి వెళ్ళాక ఇక్కడ మనం గమనించినట్లయితే వైఫై అనేది సెర్చింగ్ అవుతుంది. ఇక్కడ చూసారా, నెట్వర్క్ అండ్ ఇంటర్నెట్ అనేది ఓకే చేయండి. ఓకే చేస్తే మనకి ఈ విధంగా ఏపీటీఎస్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు పాస్వర్డ్ అనేది అడుగుతుంది. సో పాస్వర్డ్ ఏంటమ్మా మనకి A P T S at the rate of two thousand twenty three. So మనకి పాస్వర్డ్ అనేది ఇక్కడ మనం సెట్ చేసుకోవాలి. So password A P T S A P T S at the rate of two thousand twenty three. The rate of కింద ఉంది చూసారా, at the rate of two thousand twenty three. So numbers రావాలంటే ఇక్కడ మనం వన్ టూ త్రీకి మనం ప్రెస్ చేస్తే నెంబర్స్ వస్తాయి. సో ఇక్కడ మనం పైకి వెళ్తే two zero two three. So two thousand twenty three అనేది మనం సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి కీబోర్డ్లో కింద మనకి ఈ బటన్ కనిపిస్తుంది చూసారా, దానిపైన మీరు క్లిక్ చేస్తే అది మనకి కనెక్ట్ కావడం జరుగుతుంది. సో కనెక్టింగ్ ఏపీటీఎస్ అని కనపడుతుంది చూసారా, ఇలా కనెక్టెడ్ సక్సెస్ఫుల్ అని కనిపిస్తుంది చూసారా. సో ఈ విధంగా మనకు టీవీకి కూడా మనకు ఉండేటటువంటి ఆ నెట్ను కనెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏదైనా బ్రౌజ్ చేసి చూద్దాం. ఇక్కడ మనకు యూట్యూబ్లో ఏదైనా మనం ప్లే చేసి చూద్దాం. ఓకే, ఇలా ఇక్కడ చూసారా, డేటా అనేది మనకి టీవీకి ఏపీటీఎస్ రౌటర్ ద్వారా రావటం జరిగింది. ఇక్కడ మనకు ఈ యూట్యూబ్ యూట్యూబ్ అనేది ఇక్కడ మనకి ప్లే కావటం జరుగుతుంది. చూసారా, మనకి ఏది కావాలంటే అది ఇక్కడ మనకు ప్లే అవుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మనకి ఇచ్చినటువంటి రౌటర్ను ఎలా సెట్ చేసుకోవాలి, టీవీకి ఎలా కనెక్ట్ చేయాలో మీకు అర్థమైంది అనుకుంటాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా బీఆర్కే నాలెడ్జ్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.